Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి చాలా చాలా ఈజీ పద్ధతిలో సుతిమెత్తటి సాఫ్ట్ అండ్ జ్యూసీ రవ్వ లడ్డు. మరి ఆలస్యం చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. రవ్వ లడ్డు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. తర్వాత దీంట్లోకి సన్నగా చాప్ చేసుకున్న బాదం కాజును ఒక 10 వరకు వేసుకొని సిమ్లో ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత 5-6 ఎండు ద్రాక్షను వేసుకుని మరో 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. చివర్లో వీటిని తీసే ముందు మస్క్ మిలన్ సీడ్స్ను ఒక 2 టేబుల్ స్పూన్లు వేసి వెంటనే తీసి పక్కన ప్లేట్లో పెట్టండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరో 2 చెంచాల నెయ్యిని వేసుకొని 3 కప్పుల వరకు ఉప్మా చేసుకునే సన్న రవ్వ అంటే బొంబాయి రవ్వను వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 4-5 నిమిషాల పాటు నెయ్యిలో వేయించుకోవాలి. ఇక్కడ గ్లాస్ కానీ కప్పు కానీ ఇలా మెజర్మెంట్తో తీసుకుంటేనే రవ్వ లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా సిమ్లో పెట్టుకొని ఒక 4-5 మినిట్స్ పాటు దూరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఏ కప్పుతోటి ఉప్మా చేసుకునే రవ్వ తీసుకున్నామో అదే కప్పులోకి అరకప్పు వరకు 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని, 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని, ఇవి రెండు కలిపి అరకప్పు వరకు ఉండాలి. వీటిని కూడా ఈ రవ్వలో వేసి మరొక 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోండి. ఇక్కడ టోటల్గా రవ్వ అనేది ఒక 6-7 నిమిషాల పాటు వేగాలి. మధ్యలో ఈ శనగపిండి ఎండు కొబ్బరి పొడిని వేసి వేయించండి. అలా అయితే పర్ఫెక్ట్గా వేగుతుంది. మధ్య మధ్యలో కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేస్తూ ఇలా కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, శనగపిండి ఎండు కొబ్బరి పొడి పూర్తిగా ఆ కలర్లోకి మారిన తర్వాతనే దీంట్లోకి అదే కప్పుతోటి 2 కప్పుల వరకు మిశ్రీ పౌడర్ను వేసుకోండి. ఇక్కడ నేను బెల్లాన్ని కానీ షుగర్ని కానీ వాడకుండా ఇలా హెల్త్ పరంగా మిశ్రీ, కొంతమంది కడి చక్కెర అంటారు చూడండి, దానిని గ్రైండ్ చేసి ఇలా 2 కప్పుల వరకు వేసుకోవాలి. తర్వాత మనము నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఓసారి కలిపేయండి. ఇలా మిశ్రీ పౌడర్ వేసి పూర్తిగా రవ్వలో కలిసిన తర్వాతనే ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని పాలను వేస్తూ ఇలా కలుపుతూ సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇది మరీ ఎక్కువసేపు ఉడికిస్తే చాలా గట్టిగా అయ్యి రవ్వ లడ్డూలు కూడా గట్టిగా వస్తాయి. జస్ట్ పాలు రవ్వలో పూర్తిగా కలిసేలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. జస్ట్ 5 మినిట్స్ మాత్రమే రెస్ట్ ఇవ్వాలండి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఇలా కొంచెం గట్టిగా అనిపిస్తుంది, కానీ ఇలా స్పూన్తో విడివిడిగా ఎక్కడ కూడా గడ్డలు లేకుండా స్పూన్తో చేత్తో ఇలా నలిపేసేయండి. తర్వాత అరిచేతులకు నెయ్యిని రాసుకుంటూ ఇలా మీకు నచ్చిన సైజుల్లో లడ్డూలా చుట్టేయండి. అంతేనండి, జ్యూసీ జ్యూసీ సాఫ్ట్ రవ్వ లడ్డు రెడీ అయిపోతాయి. చాలామంది పాకం పెట్టి చక్కెర పొడితో బెల్లం పొడితో ఇలా రకరకాలుగా చేస్తారు, కానీ ఇలా చాలా చాలా ఈజీ పద్ధతిలో ఎవరైనా ఎన్ని లడ్డూలైనా అవలీలగా చేసేంత పర్ఫెక్ట్గా కూడా వస్తాయి. తప్పకుండా ఇదే మెథడ్లో మీరు కూడా రవ్వ లడ్డును ట్రై చేయండి. నోట్లో పెట్టగానే అలా కరిగిపోయేంత సాఫ్ట్గా, జ్యూసీగా, టేస్టీగా కూడా ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈజీ మెథడ్ రవ్వ లడ్డు రెసిపీ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. అన్నట్టు ఈ రవ్వ లడ్డులు 10-15 రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.